ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుకి పూలమాల సమర్పించడంతో పాటు ఈరోజు భారతదేశ ప్రజాస్వామ్యానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చినటువంటి ఒక మహనీయుడిగా ఒక భారతదేశమే కాదు ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారిని గౌరవిస్తారు ఏప్రిల్ మొదటి వారం చేసుకున్నటువంటి అదృష్టం ఏంటంటే మహనీయుల వారోత్సవాలు మహనీయుల ఉత్సవాలన్నీ కూడా ఏప్రిల్ మొదటి వారం రోజు ప్రారంభమై రెండో వారం దాకా కొనసాగుతాయి అది బాబు జగజన్ రామ్ గారి జయంతి అయినా అంబేద్కర్ గారి జయంతి అయినా పూలే గారి జయంతి అయినా ప్రజలందరికీ ఓటు హక్కునిచ్చి కులం మతం ప్రాంతం అనేటువంటి విచక్షణ లేకుండా మీకు పైసలు ఉన్నాయా పైసలు లేవా అనే సంబంధం లేకుండా అందరి ఓటు కూడా ఒకే సమానమైనటువంటి విలువలు కల్పించినటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం దురదృష్టం ఏంటంటే ఓట్ల రోజు సెలవుగా భావించేటువంటి మేధావులు కూడా ఇదే దేశంలో ఉండడం అనేది దురదృష్టకరం ఓటులకు వినియోగించుకోకపోతే ఈ దేశంలోపల వాళ్ళకి ఏ హక్కులు ఉండవు అనేటువంటి ఒక మెసేజ్ని ఆ రోజు ఎందుకో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మర్చిపోయిందని నేను బాధపడతా ఉన్నా ఆ ఒక్కటి కూడా రాసి ఉంటే ప్రజాస్వామ్యం మరింత గొప్పగా పరిణామం ఉండేది అనేది నా ఆశ ఎందుకంటే బిహెచ్ఎల్ లాంటి ప్రాంతంలో దాదాపు రెండున్నర దశాబ్దాలుగా నేను అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తిని దురదృష్టం ఏంటంటే జిల్లా పోలింగ్ డెబ్బై ఎనభై తొంభై అవుతుంది దాన్ని చదువుకున్న నుండి ఉద్యోగస్తులున్న బిహెచ్ఎల్ లాంటి ఏరియాలో ఇరవై ఎనిమిది శాతం ముప్పై శాతం పోలింగ్ అయితే వినడానికి కూడా కొంచెం బాధ అనిపిస్తుంది అందుకని నాటి మహనీయుల కళలు నిజం కావాలంటే భారత ప్రజాస్వామ్యం పరిగణ అంబేద్కర్ ఆశయాలు కొనసాగాలంటే మంచి వాళ్ళు ప్రజాస్వామ్యంలో బతకాలంటే అందరం కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి నేను సవీనియంగా ప్రజ ప్రజలందరికీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నా దయచేసి ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా పైసలు ఉన్నాడా ఈ కులమా ఆ కులమా చూడకుండా కులాల పేరు మీద ఊర్ల పేరు మీద ఓట్లను డివైడ్ చేయకుండా ఎవరు తెలిస్తే ఈ ప్రజాస్వామ్యం పరిరక్షించబడుతుందో ఆలోచించి ఓటు హక్కును వినియోగించుకోవాలని ఓటర్ మహాశేయులకి సవిధంగా అప్పీల్ చేస్తా ఉన్నాం నిజంగా ఆ రోజు అంబేద్కర్ గారు కలగనకపోతే అంబేద్కర్ గారు ఈ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయని ఊహించకపోయింటే ఈ సమాజంలో చాలా మందికి ఈ రోజుకి ఇంకా ఓటు హక్కు కూడా వచ్చి కాదు కానీ దేశ స్వాతంత్ర సంగ్రామం తర్వాత అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అన్నింటినీ పూర్తిగా అవలోకనం చేసుకున్నటువంటి వ్యక్తిగా భారత ప్రజాస్వామ్యం భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుందని ఆలోచించి ఒక శతాబ్దం తర్వాత ఈ ప్రజాస్వామ్యం బతకాలంటే ఈ దేశంలో పేదోడు బతకాలంటే డబ్బులు లేనోటికి సమాన హక్కులు రావాలంటే కేవలం రాజ్యాంగ పరిరక్షణ ద్వారా మాత్రమే జరుగుతుందని నమ్మి కొనసాగించినటువంటి గొప్ప మహనీయులు అంబేద్కర్ గారు వారికి ఈ రోజు నివారణ అర్పించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను అంబేద్కర్ గారి ఆశయాలని అంబేద్కర్ గారి ఆశయాలను